అత్తయ్య అత్తయ్య, ఇవాళ కోర్టులో గమ్మత్తైన కేసు ఒకటి జరిగింది. ఒక అత్తగారికి కోడలికి మధ్య గొడవ జరిగితే తల్లి మాట విని పెళ్ళానికి విడాకులు ఇవ్వడానికే సిద్ధమైపోయాడు.
తల్లినే సమర్థించాడన్నమాట. శభాష్, కొడుకంటే అలా ఉండాలి.
తల్లికి పెళ్ళానికి పడకపోతే పెళ్ళానికి విడాకులు ఇమ్మంటారా? ఇదెక్క న్యాయం అత్తయ్య?
అదే న్యాయమమ్మా. తల్లి అంటే ఎవరనుకున్నావు? దేవత.
కాదన్నత్తయ్య, తల్లి దేవతే, పెళ్ళాం దెయ్యం కాదు కదా.
అది కాదమ్మా.
ఆగండి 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 ఆగండి. సరిగ్గా కోర్టులో కూడా ఇదే విధంగా వాదించుకుంటారు. ఇంకా వివరంగా చెప్పాలంటే
సైలెన్స్, సైలెన్స్. ఒక మనిషి జీవితంలో తల్లి గొప్ప, భార్య గొప్ప. ఈ విషయంపై వాద ప్రతివాదనలు జరిపేందుకు కోర్టు అనుమతించడమైనది.
మైలార్డు, తల్లి తన బిడ్డని నవమాసాలు మోసి కంటుంది. ఇరవై ఐదేళ్లు పెంచి పెద్ద చేసి ఒక మనిషిని మనిషిగా తీర్చిదిద్దేదే తల్లి.
ఏ తల్లో తీర్చిదిద్దిన మనిషితో జీవితాంతం కలిసి గడపటం, కష్ట నష్టాలు పంచుకోవడం భార్య గొప్ప.
ఒక మనిషిని పాతికేళ్లు పెంచి ఒక అమ్మ చేతిలో పెట్టిన తర్వాత ఆ మనిషిని జాగ్రత్తగా చూసుకోవటం భార్య బాధ్యత. ఆ బాధ్యతలో చేసిన పని గురించి గొప్పలు చెప్పుకోవడంలో అర్థం లేదు.
మీరంటున్నది నిజమే. భర్తను గొప్పగా చూశానని భార్య చెప్పుకోవటంలో అర్థం లేదు. అలాగే తల్లి తన బిడ్డను పెంచి పెద్ద చేశానని గొప్పలు చెప్పుకోవటంలో కూడా అర్థం లేదు.
నవమాసాలు మోసి కని పెంచిన తల్లిని కాదంటే పాపం చుట్టుకుంటుంది.
కట్టుకున్న భార్యను కాదన్న ఆ పాపం చుట్టుకుంటుందండి.
ఒక తల్లి కంటేనే ఓ భార్యకి మొగుడు పుట్టేది.
ఆ ఆడది నిజానికి ముందు భార్య అయ్యేనండి, మరో ప్రాణికి తల్లి అయ్యేది.
తల్లి నూనె లాంటిది, బిడ్డనే ఒత్తికి ప్రాణం పోస్తుంది.
భార్య ప్రమిద లాంటిది, ఒత్తి వేడిని నూనె బరువుని నవ్వుతూ భరిస్తుంది.
ఆగక్కడ ఆగిపో అంతే. ఇందాక నుంచి చూస్తున్నాను, ఊరికే పెన్నాడిస్తావేంటి? నా మాట రైట నువ్వు ఒప్పుకోకపోతే మురిగెట్టి కొడతానంతే.
లీడర్లు మురుగులతో కొట్టుకోవడాలు, పెన్నులతో పొడుచుకోవడాలు, గిల్లుకోవడాలు చేయకూడదు. వాదించుకోవాలి అంతే.
ఇక నేను వాదించలేనురా. నేనేం చెప్పినా అంత బలంగానూ ఎదురు దెబ్బ తీస్తుంది నీ పెళ్ళం. ఒరే జడ్జిగా నువ్వు చెప్పరా, తల్లి కోరుకునేది ఏంటి?
అబ్జెక్షన్ your honour. Judge గారిని ఒరే అని పిలిచి అవమానపరుస్తున్నారు ప్లీడర్ గారు.
అబ్జెక్షనా ఆవకాయ బద్ద. వాడు జడ్జి అయినా పోలీస్ అయినా తల్లికి బిడ్డే. అందుకే నేను వాడిని ఒరే అని పిలుస్తాను అంతే. ఒరే, నే కోరుకునేది ఏమిటో తెలుసా? కొడుకు చేతుల మీదుగా దాటిపోవాలని, కొడుకు ద్వారా పుణ్యగతులు సంపాదించుకోవాలని ఏ తల్లి అయినా అంతే కోరుకుంటుంది.
తల్లే కాదండి, భార్య కోరుకునేది కూడా అదే.
తన భర్త చేతుల మీదుగా సుమంగలిగా వెళ్ళిపోవాలని.
ఆగండి అక్కడ, ఆగిపోండి అంతే. సరిగ్గా కోర్టులో కూడా ఇలాగే వాద ప్రతివాదనలు జరుగుతాయి. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేనంత పకడ్బందీగా లాయర్లు వాదిస్తారు. ఆ వాదనలోంచి లా పాయింట్లు లాగి జడ్జి గారు తీర్పునిస్తారు. ఇప్పుడు మన జడ్జి గారు తల్లి ప్రేమ గొప్పదా భార్య ప్రేమ గొప్పదా అనే విషయం మీద తీర్పునిస్తారు.
ఐదోతనానికి చిహ్నాలైన బొట్టు కాటుకలు ప్రతి భర్త భార్యకిచ్చే ఆస్తిపాస్తులు. అవి నిలవాలనే కోరికతో, నిలుపుకోవాలనే తపనతో, తనకు కూడా తెలియని కొద్దిపాటి స్వార్థబుద్ధితో భార్య భర్తకి సేవలు చేస్తుందని ఆపాదించవచ్చు. తల్లి ప్రేమపై అటువంటి ఆపాదనలు చేసేందుకు ఎక్కడా ఆస్కారం లేదు. తన కొడుకును భార్య చేతికి అప్పగించాక కూడా తన బాధ్యతలు తీరిపోయాయని తల్లి ఊరుకోక కొడుకు శ్రేయస్సు కోసం జీవితమంతా తాపత్రయపడుతుంది. అందుకే ఆర్యులు భగవంతుడి కంటే తల్లికి ప్రథమ స్థానాన్నిచ్చి సత్కరించారు. మాతృదేవో భవ అన్నారు. తల్లి కడుపు చూసి అన్నం పెడితే భార్య జేబు చూసి పెడుతుందన్న లోకోక్తి ఉంది. పై కారణాల వల్ల ఇల్లాలి ప్రేమ కంటే తల్లి ప్రేమ గొప్పదని తీర్పు చెప్పడమైనది.
ఏమత్తయ్య, ఇప్పుడు అర్థమైందా ఇది కోర్టు అంటే?
అది నిజమేరా. పది ఎకరాల ఆస్తి పోతే పోయింది గాని కోర్టు వ్యవహారాలు తెలిసాయి అన్నాడంట వెనకటికి ఎవడో. అలాగే చిన్న తగాదా జరిగితే జరిగింది గాని కోర్టు గొడవలు కాస్త తెలిసాయిరా.
తెలిసిందిలే.
తెలిసిందిలే.
ఏమంటాయి బావగారు, ఎలా ఉంది మన కోర్టు?
నీ లాయర్ బుద్ధి పోనిచ్చావు కాదు.
ఆ వెళ్ళండి వెళ్ళండి. అక్కయ్య మీకోసం వేడి వేడి టిఫిన్ రెడీ చేసి ఉంచింది, వెళ్ళి ఆరగించండి. వెళ్ళండి వెళ్ళండి.
శ్రీలక్ష్మి, కళ్ళజోడేదోయ్.
నన్ను అడుగుతారే, వెళ్ళి మీ అమ్మగారిని అడగండి. తల్లి ఎక్కువని పెళ్ళం ఎందుకు పనికిరాదని పెద్ద తీర్పు ఇచ్చారుగా తీర్పు. మీ వ్యవహారాలన్నీ ఆవిడని చూసుకోమనండి. తల్లి దగ్గర తల్లి ఉంచుకుని అన్నం పెట్టించుకుని వెళ్ళండి ఆఫీస్కి. ఎందుకే పూనకం పట్టింది అన్న అలా ఊగిపోతావు, సరిగ్గా కూర్చోలేవు. పెళ్ళం జేబులు చూసి అన్నం పెడుతుందట, తల్లి కడుపు చూసి అన్నం పెడుతుందట. ఓ అబ్బా, దొరగారి జేబులన్నీ కన్నాలు, వాటి నిండా బంగారం పోసుకొస్తారని చూస్తుంది భార్య.
చెప్తే నీకు కాదు, పెళ్ళానికి స్వార్థం అట. వినవే పిచ్చిమొద్దు, నాలుగేళ్లలో నువ్వు ఎవరికొకటికి పెళ్ళాను అవుతావు. మొగుడికి స్వార్థంతో సేవలు చేస్తున్నట్ట పెళ్ళాం. తన Bottu Katuka తప్ప వేరే సుఖమే కోరుకోదట. వివేకానందుల్లా పెద్ద లెక్చరోటి. అబ్బా, తల్లులకే స్వార్థాలు ఉండవండి, పెళ్ళాలకే స్వార్థాలు. ఎందుకే నెత్తిన అలా చేతులు పెట్టుకుంటావు? నాలుగేళ్ళు ఆగు, చివరికి మనకు మిగిల్చేది మొగుళ్ళవే. తీసేయి. పొద్దున్న లేస్తే లక్ష్మీ బ్రష్ ఎక్కడా, లక్ష్మీ పేస్ట్ ఎక్కడా, లక్ష్మీ సబ్బు ఎక్కడా, లక్ష్మీ తుండుగుడ్డ ఎక్కడా అని వెయ్యి పనులు చెప్పి చేయించుకోకపోతే పొద్దు గడవదు. స్వార్థం అట స్వార్థం. ఏ తల్లో వంట చేస్తూ ఎడం చేత్తో రాసి పారేసిన నవల్లో రెండు ముక్కలు బట్టి పట్టుంటారు. తల్లికి నిస్వార్థం, భార్యకి స్వార్థం అని చిలక పలుకులు పలికారు.
ఏమో శ్రీమతి, అష్టోత్తరంతో ఆపుతావా? సహస్రనామం కూడా చేస్తావా? అదేదో కానిచ్చి హారతిచ్చి.
మాట్లాడకండి మీరు, మిమ్మల్ని చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది నాకు. పొగడ్తలకు తల్లి పనులు చేయించుకోవడానికి పెళ్ళావునా? ఎందుకా నవ్వు? పిల్ల ఉంది కాబట్టి ఊరుకుంటున్నాను.
లేకపోతే ఏం చేస్తా?